ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని కొన్ని అంశాలను తెలుసుకుందాం. సద్గురు సాయినాథుల వారు భక్తులకు ఆనాటి నుండి ఈనాటి వరకు తనని అభిమానించి ఆరాధించే భక్తులకు ఎన్నో స్వప్న సాక్షాత్కారాలు ఇస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులకు స్వప్న సందేశాలు కూడా అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా స్వప్న సాక్షాత్కారాలు పొందిన ఒక భక్తుడి అనుభవం గురించి తెలుసుకుందాం. బాలారాం మాన్కర్ భక్తుడి యొక్క అనుభవం భక్తులందరం మనం తెలుసుకుందాం. బాలారాం మాన్కర్ అను గృహస్థుడొకడు శ్రీ సాయిబాబా వారి భక్తుడిగా ఉండెను. కాలక్రమంలో అతని భార్య చనిపోయినది. బాలారాం మాన్కర్ అతను జీవితం విరక్తి చెంది తన కుమారునికి గృహ బాధ్యతలు అప్పజెప్పి షిరిడీకి వచ్చి శ్రీ సాయిబాబా వారి సేవలో కొనసాగుతూ ఉన్నాడు. శ్రీ సాయిబాబా వారు అతని భక్తికి మెచ్చుకొని అతనికి సద్గతిని కలుగజేయవలని ఈ విధంగా తెలియజేసినారు. శ్రీ సాయిబాబా వారు అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి సతారా జిల్లాలోని మచ్చేంద్రగఢ్కు వెళ్ళి మంచి సాధన చేసుకోమని సూచన చేయటం జరిగింది. కానీ బాలారాం మాన్కర్కు శ్రీ సాయిబాబా వారిని విడిచిపెట్టి మచ్చేంద్రగఢ్కు వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదు. సాయిబాబా వారు ఆ భక్తుడిని ఒప్పించడం జరిగింది. అతనికి మంచి మార్గము, మంచి సాధన అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. బాబావారి సూచనల మేరకు బాలారాం మాన్కర్ మచ్చేంద్రగఢ్కు వెళ్ళటం జరిగినది. అక్కడ బాలారాం మాన్కర్ భక్తుడు రోజుకు మూడుసార్లు ధ్యాన సాధనలో నిమగ్నులై ఉండేవాడు. అక్కడి చక్కటి దృశ్యములను, శుభ్రమైన నీటిని, ఆరోగ్యమైన గాలిని, చుట్టుపక్కల గల ప్రకృతి సౌందర్యమును చూసి ఎంతో సంతోషించినాడు. శ్రీ సాయిబాబా వారు సెలవిచ్చిన ప్రకారంగా ఎంతో తీవ్రంగా, ఎంతో ఏకా ఏకాగ్రతగా ధ్యాన సాధనలో నిమగ్నై ఉండేవాడు బాలారాం మాన్కర్. కొద్ది దినముల తర్వాత ఒక దృశ్యము గనెను. సాధారణంగా భక్తులు సమాధి స్థితి యందు దివ్యానుభూతులను పొందగలరు. కానీ బాలారాం మాన్కర్ విషయంలో అట్లా కాకుండా చైతన్యమునకు వచ్చిన పిమ్మట దివ్య దర్శనం లభించెను. అతనికి శ్రీ సాయిబాబా వారు సాక్షాత్కారం లభించినది. బాలారాం మాన్కర్ బాబాను చూచుటయే కాక తనని ఇచ్చటకు ఎందుకు పంపినారని అడిగినాడు. శ్రీ సాయిబాబా వారు ఇట్లా అన్నారు, షిరిడీలో అనేకమైన ఆలోచనలు నీ మనసుకి లేచెను. నీ చంచల మనస్సుకు నిలకడ కలుగజేయవలనని ఇచ్చటకు పంపితిని. నీవు పంచేంద్రియములతో మూడున్నర మూరల మనిషిగా నన్ను భావించితివి. నేను ఎల్లప్పుడూ కూడా షిరిడీలోనే ఉంటాను అని నీవు అనుకుంటివి. ఇప్పుడు నీవిచ్చట చూచిన నా రూపము షిరిడీలో చూచిన నా రూపముతో సరిసమానముగా ఉన్నదో లేదో నిర్ధారింపము. అందుకే నేను ఇక్కడకు వచ్చి తిని అని సాయిబాబా వారు పలికెను. ఇక్కడ సాయి భక్తులందరూ తెలుసుకోవలసిన ఆధ్యాత్మిక సంబంధిత విషయము, బాబావారు భక్తుడైన బాలారాం మాన్కర్ శ్రీ సాయిబాబా వారి మీద భక్తి ప్రేమతో షిరిడీ రావటం జరిగింది. షిరిడీలో శ్రీ సాయిబాబా వారి సేవలో తరిస్తూ ఉన్నారు. కానీ బాబావారు షిరిడీ నుంచి మచ్చేంద్రగఢ్కు సాధన కోసం పంపినారు. బాబావారి సూచనల మేరకే బాలారాం మాన్కర్కి ఇష్టం లేకున్నా సరే మచ్చేంద్రగఢ్కి వెళ్ళి ఆ ధ్యాన సాధనలో ఉండటం జరిగింది. మరి ఒక దివ్యానుభూతిని భక్తుడు పొందే రీతిగా శ్రీ సాయిబాబా వారు ఆ భక్తుడికి సాక్షాత్కారం ఇచ్చినారు. బాలారాం మాన్కర్ యొక్క భక్తిని పెరిగే రీతిలో ఆధ్యాత్మిక చింతనను పెంచుటకు శ్రీ సాయిబాబా వారు ఈ నిదర్శనం ఇచ్చినట్లుగా మనందరం భావించుకోవచ్చును. ఆ తర్వాత కొంతకాలం గడిచిన పిమ్మట బాలారాం మాన్కర్ మచ్చేంద్రగఢ్ని విడిచి బాంద్రాకు పయనమయ్యను. పూనా నుండి దాదర్కు రైలులో పోవాలను. టికెట్ కొరకు బుకింగ్ ఆఫీసు పోగా అది మిక్కిలి కిక్కిరిసి ఉండెను. అతని టికెట్ దొరకకుండెను. ఈ సందర్భంలోనే శ్రీ సాయిబాబా వారు మరల ఇంకొక ఆధ్యాత్మిక నిదర్శనమును బాలారాం మాన్కర్కు అందించినారు. లంగోటి కట్టుకొని కంబళి కప్పుకున్న ఒక గ్రామీణ రైతు వచ్చి, మీరు ఎక్కడికి పోవచ్చున్నారు అని అడిగాను. దాదర్కని మాన్కర్ బదులిచ్చాను. అతడు ఇట్లనెను, దయచేసి నా దాదర్ టికెట్ తీసుకొనుము, నాకు అవసరమైన పని ఉండుటచే నేను దాదర్కు వెళ్ళటం మానుకుంటుని అని ఆ రైతు ఆ టికెట్ను బాలారాం మాన్కర్కు అందించడం జరిగింది. టికెట్ లభించినందున మాన్కర్ ఎంతో సంతోషించెను. ఆ టికెట్ సరిపడా డబ్బులు ఇవ్వటానికి జేబులో నుంచి పైకం తీయనంతలో ఆ రైతు అంతర్ధానమయ్యెను. మాన్కర్ ఆ గుంపులో అతనికై వెతికెను, కానీ లాభం లేకపోయాను. అతని కొరకు బండి కదిలినంత వరకు వెతికెను, కానీ వాని జాడే కానరాకుండాను. మాన్కర్కు కలిగిన వింత అనుభవము ఇది రెండవది. ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి తిరిగి మాన్కర్ షిరిడీ చేరెను. అప్పటి నుంచి షిరిడీలోనే బాబా పాదరమ పాదములను ఆశ్రయించి ఉండెను. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.